అందరికీ నమస్కారం. గత పది సంవత్సరాల్లో మొదటి ఐదు సంవత్సరాలు తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ప్రతి ఒక్కరూ రెండు నిమిషాలు కూర్చుని ఆలోచించండి. మొదటి ఐదు సంవత్సరాల్లో ఏం జరిగింది, ఈ ఐదు సంవత్సరాల్లో ఏం జరిగింది? పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు, అభివృద్ధి అనేది జరగలేదు. మాయ మాటలు చెప్తున్న చంద్రబాబు నాయుడు గారు మాకు వద్దు అని మీరందరూ నిర్ణయించి పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారికి ఒక అవకాశం ఇచ్చారు. అవునా? అది కూడా ఎలా ఇచ్చారు? నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చారు, నూట డెబ్బై ఐదుకి. కొత్త వ్యక్తి అదే చంద్రబాబు నాయుడు గారు అప్పటికే తొమ్మిది సంవత్సరాలు ముఖ్యమంత్రి, మళ్ళా ఇంకో ఐదు సంవత్సరాలు ఇచ్చారు. పద్నాలుగు సంవత్సరాలు చేసిన ఆయన్ని మీరు పక్కన పెట్టారు, పెట్టి జగన్మోహన్ రెడ్డికి ఇచ్చారు. సరే, ఒక అవకాశం అన్నాడు, నూట యాభై ఒక్క సీట్లతో ఇచ్చిన ప్రతి హామీ నెరవేర్చిన ఘనత జగన్మోహన్ రెడ్డిది. ఇది వరకు చరిత్రలో ఇది వరకు ఇచ్చిన హామీలు నెరవేర్చిన వ్యక్తి ఇది వరకు ఎవరు లేరు, జగన్మోహన్ రెడ్డి తప్ప. తొంభై తొమ్మిది శాతం. ఆ ఒక్కటి కూడా ఎందుకంటే ఎక్కడో ఏదో ఉంటది, పొరపాటు ఉంటది కాబట్టి ఒక శాతం పక్కన పెట్టారు. పథకాలు పెట్టారు, బటన్ నొక్కారు. ఇలా బటన్ నొక్కుంటూ పోతే అప్పుల ఆంధ్రప్రదేశ్ అన్నాడు మన చంద్రబాబు నాయుడు గారు. ఎలక్షన్ టైం వచ్చింది, అదే బటన్ నేను నొక్కుతాను, ఇంకొంచెం ఎక్కువ ఇస్తాను అంటాడు. నమ్మొచ్చా ఆయన్ని? నమ్మడానికి లేదు. ఆయన మాట నమ్మ నమ్మలేమనే పక్కన పెట్టారు. సచివాలయం పోకుండా మీకు ఇంటికే తెస్తున్నారు వాలంటీర్లు మీ పెన్షన్. ఆరు నెలలు కష్టపడ్డాడమ్మా ఎవరు? చంద్రబాబు నాయుడు. ఆరు నెలలు కష్టపడి కోర్టుల చుట్టూ తిరిగి ఎలక్షన్ కమిషన్ లెటర్లు రాసి అది ఆపాడు. చాలా కష్టపడ్డాడు. ఇప్పుడు బీజేపీ కూడా అలయన్స్ లో ఉంది కదా, కూటమిలో ఉంది కదా, వాళ్ళు కూడా ఏమన్నా సాయం చేశారేమో. యాభై ఐదు నెలలుగా మీ ఇంటికి వస్తున్న పెన్షన్ ఒక నెల ఆగితే మర్చిపోతారా జగన్మోహన్ రెడ్డిని? మర్చిపోరు. కానీ ఈ ఎండలో సచివాలయం పోయి ఒక రోజంతా గడపాలంటే మీ ఉసురు తగులుతుందా లేదా ఆయనకి? అందుకని ఇప్పుడు ఏమంటాడు, నేను రేపు రాగానే మళ్ళీ మీ ఇంటికి పంపిస్తాను అంటాడు. అరే ఆపింది దేనికి, మళ్ళీ పంపించేది దేనికి? పిల్లల చదువులకి డబ్బులు ఇస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు అది బాగుందనే కదా మళ్ళీ నేను ఇస్తానంటున్నాడు, నలుగురికి కావాలంటే ఇస్తానంటాడు. జగన్మోహన్ రెడ్డి చేసిన కార్యక్రమాలన్నీ బాగుండాయి, నేను కొనసాగిస్తాను అంటున్నాడు. మీకు అర్థమవుతుందో లేదో, నా తెలివి ఏం లేదు, పద్నాలుగు సంవత్సరాలుగా నేనేం చేయలేదు. జగన్మోహన్ రెడ్డి కొత్తగా వచ్చిన సచివాలయ వ్యవస్థ పెట్టాడు, బాగుంది, దాన్ని కొనసాగిస్తా. వాలంటీర్ వ్యవస్థ పెట్టాడు, బాగుంది, దాన్ని కొనసాగిస్తా. అమ్మఒడి బాగుంది, దాన్ని కొనసాగిస్తా. నేతన్న నేస్తం బాగుంది, కొనసాగిస్తా. పేర్లు మారుస్తాడేమో, దానికి ఆయన ఎందుకు? జగన్మోహన్ రెడ్డి కొనసాగిస్తే పోలా, ఏమంటారా? జగన్మోహన్ రెడ్డి కొనసాగించవచ్చు కదా.
ఆయనే కదా ప్రవేశపెట్టింది ఈ పథకాలు, మీకు చేరువైంది ఆయన కదా. ఇంకా మంచి చేస్తాడు, ఇంకా ఆలోచిస్తున్నాడు మీ గురించి. ఊరికే ఇవ్వడం కాదు, ప్రతి ఒక్కరూ సొంత కాళ్ళ మీద నిలబడాలని, అవునా కదా? అందుకని చెప్పిన మాట నిలబెట్టుకొని ఇచ్చిన హామీలు నెరవేర్చిన జగన్మోహన్ రెడ్డిని కొనసాగిద్దాం. ఫ్యాన్ గుర్తుకే ఓటేద్దాం. ఫ్యాన్ గుర్తు ఒకసారి చూపించు, పేరు తెలుస్తుంది. మీ ఎమ్మెల్యేగా, మీ ఎమ్మెల్యే అభ్యర్థిగా జగన్మోహన్ రెడ్డి మీకు సేవ చేయడానికి నన్ను పంపించడం నా అదృష్టంగా భావిస్తున్నా. నేదురుమల్లి జనార్దన్ రెడ్డి, నేదురుమల్లి రాజలక్ష్మ ఇక్కడ ఉండి మీకు సేవలు చేసి మీ మన్ననలు పొందారు, మీ గుండెలో కాసింత చోటు సంపాదించారు. అలాంటి అవకాశం నాకు కూడా ఇవ్వమని, మీకు సేవ చేసే భాగ్యం కలిగించమని మే పదమూడో తారీఖున నాకు ఒక ఓటు ఫ్యాన్ గుర్తు మీద, రెండో ఓటు మన ఎంపీ గురుమూర్తి గారికి ఓటేసి జగనన్ని గెలిపిద్దాం, మంచి పాలన మరొకసారి తెచ్చుకుందామని చెబుతూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.